హాయ్ అండి, welcome to Bala's iconic kitchen. ఈరోజు మన కిచెన్లో వంకాయ టమాటా కర్రీని ఎలా చేయాలో చూద్దాము. ఈ కర్రీ మనకు రైస్, చపాతీ రెండింటిలోకి చాలా బాగుంటుంది. ఇంకా అస్సలు ఆలస్యం లేకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ వంకాయ కూరని ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ కూర కోసం పావు కిలో వంకాయలు, ఒక మూడు మీడియం సైజ్ టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీరను కట్ చేసుకుని పెట్టుకోవాలి. వంకాయలను కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లోకి వేసుకుని ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి వంకాయలు కలర్ చేంజ్ అవ్వవు, అలాగే కండ్ర పట్టకుండా ఉంటాయి. కర్రీ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు దినుసులు వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లి తరుగును వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఉల్లి ముక్కలు ఈ విధంగా కాస్త మెత్తబడ్డాక ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని నీళ్లు పిండేసుకుని వేసుకోండి. ఈ కూర కోసం గింజ పట్టల లేత వంకాయలు వాడితే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయ ముక్కల్ని వేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపు మొత్తం వంకాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ ప్యాన్కి మూత పెట్టుకొని వంకాయ ముక్కల్ని కాస్త మెత్తబడేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు ఇలా మగ్గిన వంకాయ ముక్కల్లోకి సన్నగా తరిగిన టమాటా తరుగును కూడా వేసుకొని కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకోండి. టమాటా ముక్కల్ని కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని వంకాయ ముక్కలు టమాటా ముక్కల్ని బాగా మగ్గించుకోండి. వంకాయ టమాటా మగ్గాక ఇందులోకి కూర ఉడకడానికి సరిపడా నీళ్ళని పోసుకొని బాగా కలిపి ఉప్పు కారం సరి చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ ప్యాన్కి మూత పెట్టుకొని కూరని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. కూర ఈ కన్సిస్టెన్సీలో దగ్గరికి ఉడికాక చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీ వంకాయ టమాటా కూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.